Angel బ్రోకింగ్లో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి పది షేర్లు బోనస్గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ ఇరవై నాలుగు గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డీమ్యాట్ అకౌంట్లో మేము చెప్పిన పది బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు పది షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. మన ఆలోచనల్లో మంచితనం ఉంటే ఎవరు ఎక్కడైనా హాయిగా బ్రతకొచ్చు. కుల మత పిచ్చిలు లేకుంటే శాంతి పరిడవిల్లుతోంది. అందుకు ఉదాహరణ గుంటూరులో ప్రఖ్యాతిగాంచిన జిన్నా టవర్స్. ఇది హిందూ ముస్లింల స్నేహానికి ప్రతీక. అంతెందుకు, పాకిస్తానీలు ఫాదర్ ఆఫ్ the nation గా పిలుచుకునే మహమ్మద్ అలీ జిన్నా పేరు మీద ఈ టవర్ ఉన్నా కూడా ఇక్కడంతా శాంతియుతంగానే అన్ని వర్గాలు ఉన్నాయి, ఇక ముందు కూడా ఉంటాయి. ఇంత బలంగా చెప్పడానికి గల కారణం, సాక్ష్యం ఈ జిన్నా టవర్స్. మహమ్మద్ అలీ జిన్నా, మహాత్మా గాంధీలు ఇద్దరు గుజరాతీలే. వీరిద్దరూ మొదట స్నేహం చేశారు. విదేశాల్లో లాయర్లుగా పనిచేసి ఆంగ్లంపై పట్టు సంపాదించారు. ఆ విద్య కారణంగానే ఉద్యమంలో మంచి పేరు తెచ్చుకున్నారు. బ్రిటిష్ పాలకులతో చర్చలు జరిపారు. నెహ్రూ కూడా లాయర్గానే తన కెరీర్ను ప్రారంభించి విదేశాల్లో చదువుకుని దేశం కోసం పోరాటం చేశారు. అయితే మత విద్వేషాలను రెచ్చగొట్టాడు జిన్నా. గాంధీ, నెహ్రూ కన్నా గొప్ప నాయకుడు కావాలనుకున్నాడు. కానీ కుంచిత స్వభావం కారణంగా కాలేకపోయాడు. ఆ క్రమంలోనే ఏ కుట్రతో మత విద్వేషాలను రెచ్చగొట్టాడో తాను అనుకున్నది సాధించాడు. ఆ దేశంలో గొప్ప నాయకుడిగా ఎదిగాడు. ఇప్పటికు ఆయన్ను దేవుడితో సమానంగా చూస్తారు పాకిస్తాన్ ప్రజలు. స్వాతంత్రోద్యమం సమయంలో దేశ విభజనకు విలన్ మహమ్మద్ అలీ జిన్నా. కానీ అతడే పాకిస్తాన్కి హీరో అయ్యాడు. ఫాదర్ ఆఫ్ the nation గా పిలుచుకునే పాకిస్తానీలు జిన్నా ఫోటోలను కరెన్సీలపై ముద్రించుకున్నారు. అయితే జిన్నాను విమర్శించేవారు కూడా ఉన్నారు. జిన్నా వేషభాషలు మాత్రం ముస్లిం వ్యక్తిలా ఉండవని నాటి పాకిస్తాన్ ప్రతిపక్ష నాయకులు విమర్శించేవారు. మరి ఇలాంటి మన దేశానికి పరమశత్రువైన పాకిస్తాన్కు చెందిన జిన్నా పేరు పెట్టుకోవడం అంటే సామాన్య విషయం కాదు. అయితే ఇది నిర్మించినప్పుడు జిన్నా మనకు శత్రువు కాదు. ఎందుకంటే జిన్నా కూడా స్వాతంత్రోద్యమంలో గాంధీతో కలిసి బ్రిటిషర్లకు వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నారు. లండన్లో ఎల్ఎల్బి చదువుకుని అక్కడే న్యాయవాది వృత్తిలో కొన్నాళ్ల పాటు గడిపారు ఆయన. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో భారత్కు వచ్చి దేశంలోని నాయకులు స్వతంత్ర పోరాటాన్ని పతాక స్థాయికి తీసుకెళ్లడానికి సాయపడ్డారు. అయితే భారత్ కాంగ్రెస్లో ముస్లింలకు సరైన ప్రాతినిధ్యం లభించడం లేదని ముస్లిం లీగ్ స్థాపించారు జిన్నా. అయినా బ్రిటిషర్లకు వ్యతిరేకంగా పోరాటం సాగించారు. ఆ క్రమంలోనే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో సత్తెనపల్లి దగ్గరలో హిందూ ముస్లింల మధ్య మత ఘర్షణలు చెలరేగాయి. దీంతో పోలీసులు కేసు పెట్టి వారిని జైలుకు పంపారు. స్థానిక కోర్టు పద్నాలుగు మందికి జీవిత ఖైదు విధించింది. దీంతో జిన్నాతో సన్నిహితుడిగా ఉండే నాటి గుంటూరు ఎమ్మెల్యేగా ఉన్న లాల్ జాన్ పాషా మతపరమైన హింసకు వ్యతిరేకంగా పోరాడారు. అంతేకాదు, శిక్ష పడ్డ వారి తరపున బాంబే హైకోర్టులో పిటిషన్ వేయించారు. అప్పటికే జిన్నాతో పరిచయం ఉండడంతో తమ వారి తరపున కేసును వాదించేలా ఒప్పించారు.
గుంటూరు వాసుల తరపున స్వయంగా మహమ్మద్ అలీ జిన్నా వాదించి వారి శిక్షను కూడా రద్దు చేయించారు. దీంతో వారంతా జైలు జీవితం నుంచి బయటపడ్డారు. ఆ తర్వాత తమరు గుంటూరుకు రావాలని కోరగా జిన్నా వస్తానని మాటిచ్చారు. అలా క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగానే పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేయాలని లాల్ చాంద్ బాషా భావించి ఏర్పాట్లు చేశారు. ఆ సభకి మహమ్మద్ అలీ జిన్నా వస్తున్నారని భారీగా ప్రచారం చేయించారు. ఇక స్థానిక స్వాతంత్ర సమరయోధులైన కొండా వెంకటప్పయ్య పంతులు, కల్లూరు చంద్రమౌళి, ఉన్నవ లక్ష్మీనారాయణ, కాశీనాథుని నాగేశ్వరరావులు కూడా వచ్చేందుకు అంగీకరించారు. జిన్నా టవర్ సెంటర్ ఉన్న ప్రాంతంలోనే భారీ సభను ఏర్పాట్లు చేశారు పాషా. అంతేకాదు, స్వాతంత్ర పోరాటంలో ఉన్న ఉద్దండులంతా సభకొచ్చారు. జిన్నా కోసం అందరూ ఎదురు చూడటం మొదలుపెట్టారు. కానీ అనివార్య కారణాల వల్ల రాలేకపోతున్నానని చివరి నిమిషంలో సభికులకు సమాచారం అందింది. కానీ జిన్నా తరపున ఆయన సన్నిహితుడు జుదా లియాఖత్ అలీఖాన్ ఈ సభకు హాజరయ్యారు. వారితో పాటే అందరూ పాల్గొని సభను విజయవంతం చేశారు. జిన్నా లేకపోయినా సభ గొప్పగా జరిగింది. ఆంగ్లేయులను దేశం నుంచి ప్రారదోలాలని నినందించారు సభికులు, ప్రజలు. అయితే జిన్నాకు గుర్తుగా ఓ స్తూపం నిర్మించాలనుకున్నారు లాల్ జాన్ పాషా. అంతేకాదు, అది హిందూ ముస్లింల ఐక్యతకు చిరునామాగా ఉండాలనుకున్నారు. స్వాతంత్రానికి పూర్వమే పన్నెండవ శతాబ్దపు నిర్మాణపు పద్ధతుల్లో పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి నలభై ఐదు మధ్య ఓ టవర్ను నిర్మించారు. దాదాపు మూడేళ్ల పాటు ఈ నిర్మాణం సాగింది. మధ్యలో ఎన్నో ఆటంకాలు ఏర్పడినా కూడా లాల్ జాన్ పాషా చొరవతో జిన్నా టవర్ పూర్తి చేశారు. అంతేకాదు, దీనికి మొదటి నుంచి ఆకుపచ్చ రంగునే వేసేవారు. ముస్లిం లీగు గుర్తుగా ఆ రంగునుంచారు. ఇక శాంతియుతంగా అన్ని మతాలు కలిసి ఉండేందుకు గుర్తుగా ఉండాలని ఏర్పాటు చేశారు. దీనికి జిన్నా టవర్ అని పేరు పెట్టారు. ఇక స్వాతంత్రానికి ముందే ఈ టవర్ నిర్మాణం పూర్తయింది. అంతా హాయిగానే ఉన్నారు. కానీ దేశ విభజనకు గురైనప్పుడు హిందూ ముస్లింల మధ్య రెండు దేశాల్లో చాలా ఘర్షణలు జరిగాయి. లక్షల మంది చనిపోయారు. చాలా మంది ముస్లింలు పాకిస్తాన్కు వెళ్లిపోయారు. అయితే అంత మత ఘర్షణలు జరిగినా కూడా గుంటూరులో మాత్రం శాంతి పెరడవెళ్ళింది. స్వాతంత్రానికి పూర్వం నిర్మించింది కాబట్టి జిన్నా తర్వాతి నిర్ణయాలకు ప్రభావాలకు లొంగకుండా, ఆవేశానికి లోను కాకుండా నాటి పెద్దలు హుందాగా వ్యవహరించారు. ఇక ఆ టవర్ చుట్టూ హిందువుల షాపులు వెలిశాయి. అంతెందుకు, ఇక్కడ ముస్లింలు ఏర్పాటు చేసుకున్న వాణిజ్య సముదాయాలకు లాల్ బహదూర్ శాస్త్రి పేరుంటుంది. ఏదైతే లక్ష్యంతో జిన్నా టవర్ను ఏర్పాటు చేశారో అదే నెరవేరింది. మత సామరస్యానికి చిహ్నంగానే గుర్తుపెట్టుకున్నారు. ఆ తర్వాత గుంటూరు ప్రజలు కూడా దాన్ని స్వాగతించారు. ఆ తర్వాతి కాలంలో పాకిస్తాన్తో భారత్ యుద్ధం చేసినప్పుడు ఆ దేశ జాతిపిత పేరుతో టవర్ ఎందుకు కూల్చేయాలని కూడా కొంతమంది అతివాదులు ప్రయత్నించారు. కార్గిల్ యుద్ధ సమయంలో కూడా జిన్నా టవర్ను కూల్చివేయాలని కొంతమంది ధర్నాలు కూడా చేశారు. అయితే నాటి పాకిస్తాన్ అధ్యక్షుడు ముషారఫ్ ఓసారి భారత్ వచ్చారు. ఆ సమయంలో మా భారతదేశంలో మతాలకు అతీతంగా శాంతికి చిహ్నంగా జిన్నా టవర్ సాక్షిగా నిలబడిందని పాక్ హైకమిషన్కు ఈ గుంటూరు టవర్ ఫోటోలను అందించారు. వాటిని చూసి ముషారఫ్ నుంచి పాకిస్తానీలు ఆశ్చర్యానికి గురయ్యారు. ఇలా ఎన్నో పరీక్షలకు నిలబడి జిన్నా టవర్ నిలబడింది. ఇప్పుడు ఆకుపచ్చ రంగు నుంచి మువ్వన్నెల రంగుకు మారి గత చరిత్రకు సాక్షిగా నిలబడింది జిన్నా టవర్. ఇక్కడే గుంటూరులో పెద్ద వ్యాపార కేంద్రం ఉంది. నాటి నుంచి నేటి వరకు జిన్నా టవర్స్ ఎన్నో వివాదాలకు సాక్షిగా కనిపిస్తోంది. అయితే స్వాతంత్రానికి ముందు నిర్మించిన ఈ టవర్ శాంతి సామరస్యాలకు గుర్తుగానే చూడాలనేది నిర్వివాదాంశం. అందుకే కాలం పెట్టిన ప్రతి పరీక్షకు నిలబడింది.
అసలు జిన్నా పేరు మీద పాకిస్తాన్లో కూడా టవర్ లేదు. ఎన్నో విశ్వవిద్యాలయాలు, రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్ట్లు ఇలా వేలాది సంస్థలకు పేరున్న ఒక్క టవర్ మాత్రం జిన్నా పేరు మీద లేదనేది నిజం. కేవలం మన భారత్లో, అది కూడా మన గుంటూరులో ఉండడం విశేషం. ఇది గొప్పగా చెప్పుకునే విషయం కాదు, కానీ చరిత్రకు సాక్ష్యం. నాటి స్వాతంత్ర పోరాటానికే కాదు, హిందువులు ముస్లింల ఐక్యతకు కూడా గుర్తు. అలా పాకిస్తాన్కు చెందిన జిన్నా పేరు మీద టవర్ అలా మన ప్రాంతంలో నిలబడింది. దీని వెనుక ఇంకా చరిత్ర ఉన్నా కూడా చాలా వరకు వీటిని నిక్షిప్తం చేయలేదు. దీంతో పొడి పొడిగానే మనకు జిన్నా టవర్ గురించి తెలిసింది. ఏదేమైనా కూడా జిన్నా విద్వేషాలకు సింబల్గా నిలవడంతో ఆయన ప్రపంచం పట్టించుకోలేదు. అదే మహాత్మా గాంధీ ప్రపంచానికి హీరో అయ్యారు. అమెరికాలో నల్ల జాతీయుల పోరాటానికి గాంధీ మాటలు, పుస్తకాలు స్ఫూర్తినిచ్చాయి. అబ్రహం లింకన్ నుంచి ఒబామా, నెల్సన్ మండేలా వరకు అందరూ కూడా మహాత్మా గాంధీ భావజాలాన్ని అనుసరించిన వారే. అందుకే పాకిస్తాన్ వైపు నుంచి దేశ విభజన విలన్లను సృష్టిస్తే భారత్ నుంచి మహాత్ములను ప్రపంచానికి అందించింది. ఇక పాకిస్తాన్కు చరిత్ర లేదు. ఆ దేశ చరిత్ర చదువుకోవాలంటే భారత్ గురించే ముందు చదువుకోవాలి. భారత్లోనే పాకిస్తాన్ చరిత్ర ఉందంటారు చరిత్రకారులు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే జిన్నా టవర్ గురించి కూడా చెప్పండి. మరి ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.